అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో మిరప నారు దెబ్బలో వచ్చేటువంటి కాండం కుళ్ళు, వేరు కుళ్ళు తెగులు గురించి తెలుసుకుందాం.
మిరపనారులో వేరుకుళ్ళు తెగులు అనేది ఒక సాధారణ సమస్య. ఇది మొక్కల వేర్లు మరియు కాండం కుళ్ళిపోవడానికి కారణమవుతుంది. దీనివల్ల మొక్కలు చనిపోతాయి. ముందుగా దీని లక్షణాలు.
ప్రేక్షకులకి చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి. అదే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఎక్కువ సబ్స్క్రైబర్లు వస్తేనే కదా మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అట్లాగే దీనివల్ల కలిగే ఉపయోగాలు కూడా అందరూ పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ లక్షణాల్లో ముందుగా వ్యాధికి గురైన మొక్కలను క్షుణ్ణంగా పరిశీలించాలి. అప్పుడే వ్యాధి నిర్ధారణ అవుతుంది. 1, ఈ తెగులు విత్తనాలు మొలకలు రాకముందు విత్తనాలకు కూడా రావచ్చు. ఇలా ఈ వ్యాధి విత్తనాల్లో ఆవాసం ఏర్పరచుకొని విత్తనం మొలక రాకుండా కుళ్ళిపోయేలా చేస్తుంది. 2, విత్తనాలు మొలకలు వచ్చిన తర్వాత వాటి కాండం వద్ద అంటే నేలకు దగ్గరలో బూడిద రంగుతో కుళ్ళి మొక్క నరికినట్లుగా నేల మీద వాలి పడిపోతుంది. ఈ వేరు కుళ్ళు తెగులు మొక్కలు మరియు మొక్క ఎదిగే దశల్లో రావచ్చు. కారణాలు: ఇది జనస్ పాలిథియం అనే శిలీంధ్రం ద్వారా సంక్రమిస్తుంది. నారు దెబ్బలలో తేమ ఎక్కువగా ఉండడం వలన మరియు అధిక వర్షాల వలన వస్తుంది. ఇంకా మిరప పంట వేసిన పొలంలో నారు వేయడం వలన ఈ వ్యాధి వస్తుంది. విత్తనాలు విత్తనానికి విత్తనానికి సరైన దూరం లేక చిక్కగా నాటడం ద్వారా కూడా ఒక మొక్క నుండి మరొక మొక్కకు త్వరగా వ్యాపిస్తుంది. నారు దిబ్బలలో మట్టి బాగా వదులుగా ఉండి వేరుకి గాలి ఎక్కువ తగలడం ద్వారా కూడా మొక్కలు చనిపోతాయి. చలికాలంలో మట్టిలో వేడి ఎక్కువగా ఉండడం మరియు వర్షాకాలంలో ఎక్కువ తేమ వలన కూడా ఈ వ్యాధి వస్తుంది. ఇంకా నివారణలోకి వెళ్తే రసాయనిక నివారణ. 1, మెట్లాక్సిల్ ఎం 4.0% WP ఈ పౌడర్ని తగినంత మందుని తగిన నీళ్ళతో కలుపుకొని మొక్కలకు సాయిల్ అప్లికేషన్ చేసుకోవాలి. లేదా carbendazim 50.0% WP అనే పౌడర్ని తగినంత మందుని తగిన నీళ్ళతో కలుపుకొని మొక్కలకు సాయిల్ అప్లికేషన్ చేసుకోవాలి. లేదా mancozeb 64.0% ఈ మందుని కూడా తగినంత మందుని తగిన నీళ్ళతో కలుపుకొని మొక్కలకు సాయిల్ అప్లికేషన్ చేసుకోవాలి. లేదా cymoxanil 8% plus mancozeb 64% WP అని ఈ పౌడర్ని కూడా తగినంత మందుని తగినంత నీళ్ళలో కలుపుకొని 2 రోజులకు ఒకసారి 2 నుంచి 3 సార్లు స్ప్రే చేసుకోవచ్చు. మరియు మ్యాంకోజెబ్ మరియు కార్బెండిజం కాంబినేషన్లో కలిసి ఉన్న మందులను కూడా తగినంత మందుని తీసుకొని తగిన నీటికి కలుపుకొని ఫాలియర్ స్ప్రే చేసుకోవచ్చు. ఇక తర్వాత చూస్తే నివారణ చర్యల్లో వ్యాధి రాకముందు చేయవలసినవి. నారు దిబ్బకు నీటిని తెల్లవారుజామున పెట్టడం వలన సాయంత్రానికి మట్టి పొడిగా అవుతుంది. దీని ద్వారా నీరు పెట్టే సమయం ఎక్కువగా గ్యాప్ ఉండడం ద్వారా నేల పొడిగా ఉంటుంది. దీని ద్వారా నేలలో తేమను నియంత్రించుకోవచ్చు. రెండవది, విత్తనాలు నాటేటప్పుడు విత్తనానికి విత్తనానికి మధ్య సరైన దూరం పాటించాలి. మూడవది, నారుమళ్లకు చిత్తడి నేలలు కాకుండా పొడిగా ఉండే నేలలను ఎంచుకోవాలి. 4, ట్రైకోడెర్మా అనేది ఒక శిలీంధ్రం. ఇది వేరుకుళ్ళు తెగులుకు కారణమయ్యే శిలీంధ్రాలను చంపుతుంది. మీరు దానిని నేలలో విత్తనాలకు విత్తుకోవడానికి ముందే కలుపుకోవచ్చు. 5, నేల యొక్క pH స్థాయిని పరీక్షించి దాన్ని సరిచేయడానికి సరైన చర్యలు తీసుకోవాలి. ఇంకా చివరిగా వ్యాధి వచ్చిన తర్వాత నివారణ చర్యలు. తెగుళ్ళను గుర్తించిన వెంటనే నివారణ చర్యలు మొదలుపెట్టాలి. రెండవది, పైన తెలిపిన రసాయనాలను తెలిసిన మోతాదులో వాడుకోవాలి. 3, నారు దిబ్బలలో అధిక నీటిని ఉంచకుండా సరైన నీటిపారుదల వ్యవస్థను తయారు చేసుకోవాలి. 4, వ్యాధి సోకిన మొక్కలలో వాడిన పనిముట్లు వ్యాధి రాని మొక్కల వద్ద ఉపయోగించకూడదు. 5, నత్రజని సంబంధిత మందులు ఎక్కువగా ఉపయోగించరాదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మీ అనుభవాల్ని కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అలాగే మా తర్వాత వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.